గ్రేటర్ విశాఖలో నో కాన్ఫిడెన్స్ పాలిటిక్స్ ఊపందుకున్నాయి. కాసేపట్లో కూటమి పార్టీల నేతలు కలెక్టరేట్ ను కలవబోతున్నారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం కోసం నోటీసులు ఇవ్వనున్నారు. గ్రేటర్ విశాఖలో కూటమి వైసీపీ బలాబలాలు మారాయి. కార్పొరేటర్ల వలసలతో ప్రస్తుత పాలకవర్గం మైనార్టీలో పడిపోయింది. ఇప్పటికే 5 కార్పొరేటర్లు టీడీపీలో చేరగా ఒకరు జనసేనలోకి జంప్ అయ్యారు. త్వరలోనే మరొక 5 కార్పొరేటర్లు జనసేనలో చేరే ఛాన్స్ ఉందని సమాచారం. 2021 ఎన్నికల్లో గొలగాని హరివెంకట కుమారి విశాఖ మేయర్గా ఎన్నికయ్యారు. బలాబలాలు మారడంతో మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారు. రైట్, జీవీఎంసీలో బలాబలాలు మారుతూ ఉన్నాయి. గ్రేటర్ విశాఖలో నో కాన్ఫిడెన్స్ పాలిటిక్స్ అయితే ఊపందుకున్నాయి. రైట్, మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర మనకు అందిస్తారు. రవిచంద్ర.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అక్షయ, Visakha Mayor గొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూటమి పార్టీలు సన్నద్ధమయ్యాయి. మరికొద్ది సేపట్లోనే విశాఖ జిల్లా కలెక్టర్, జీవీఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ హరేంద్ర ప్రసాద్కు నోటీసులు ఇవ్వడానికి వస్తున్నారు. ప్రస్తుతం ఆయన నోటీసులు ఇచ్చి కార్పొరేషన్ను ప్రత్యేకంగా సమావేశపరచమని ఫ్లోర్ లీడర్లు కోరే అవకాశం ఉంది. ప్రస్తుతం కూటమికి సంబంధించిన కార్పొరేటర్లందరూ ఒక్కొక్కరుగా కలెక్టరేట్కు చేరుకుంటున్నారు. సరిగ్గా 3 గంటలకు కలెక్టర్ వారికి అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒక నోటీసుని ఇస్తారు. నోటీసు అందుకున్న తర్వాత 15 రోజులు అంటే స్టాట్యుటరీగా కొంత టైం తీసుకున్న తర్వాత ఆ టైం లోపల కౌన్సిల్ను సమావేశపరిచి నో కాన్ఫిడెన్స్కు తీసుకుంటారు. దీంట్లో ఎవరి బలం ఎక్కువ ఉందనే దాని మీద నిర్ధారణ జరుగుతుంది. ఇప్పటికున్న బలాబలాల ప్రకారం ఇటీవల అంటే గడిచిన వారం రోజులుగా అనేక రాజకీయ పరిణామాలు గ్రేటర్ విశాఖలో చోటు చేసుకున్నాయి. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా కూటమిలో చేరుతున్నారు. ప్రధానంగా టీడీపీ, జనసేనలో ఆ సంఖ్య పెంచుకుంటూ వస్తున్న క్రమంలో ప్రస్తుతం ఉన్న పాలకవర్గం మైనార్టీలో పడింది. 30కి లోపుగా ప్రస్తుత పాలకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్ల సంఖ్య తగ్గిపోయిన నేపథ్యంలో గ్రేటర్ విశాఖ తెలుగుదేశం పార్టీ హస్తగతం అవడం ఇక లాంఛనప్రాయమే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం 65 మంది సంఖ్యాబలం అవసరం అవుతుంది. ఇందుకోసం గడిచిన కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను కూటమి పార్టీలు జాయిన్ చేసుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడున్న లెక్క ప్రకారం దాదాపు 61 మంది కూటమి పక్షాన ఉన్నారు. మిగిలిన నలుగురు ఇవాళ రేపులో చేరే అవకాశం ఉంది. వీరు కాకపోయినా కూడా ఎక్స్ అఫీషియో సభ్యులు దాదాపు 10 మంది కూటమి పక్షాన ఉన్నారు. 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు బలం ఉంది. అలాగే వారికి సంబంధించిన ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నో కాన్ఫిడెన్స్ను విజయవంతంగా పూర్తి చేయగలుగుతామనే ఒక ఆలోచన కూటమి పార్టీలో ఉన్న క్రమంలో ఈరోజు నోటీసులు ఇస్తారు. మరికొద్దిసేపట్లోనే ఫ్లోర్ లీడర్ పేలా శ్రీనివాస్ కూడా కలెక్టరేట్కు రాబోతున్నారు. ప్రస్తుతం మన దగ్గర జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఉన్నారు. సార్, ఈరోజు మీరు ఎన్ని గంటలకు నోటీస్ ఇవ్వబోతున్నారు? ఈ ప్రక్రియ ఏ విధంగా జరగబోతుంది?
ఇంకొద్ది నిమిషాల్లో అప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కార్పొరేటర్లు అందరూ కూడా ఇవాళ జిల్లా కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ జీఎంసీ కమిషనర్ గారికి అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి బల నిరూపణతో పూర్తి స్థాయిలో ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వల్లే న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది భావించి వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళ యొక్క మేయర్ని కూడా కాదని చెప్పి ఇవాళ బల నిరూపణ కోసం మాకు ఏదైతే ఇవాళ అందరూ వచ్చారో వాళ్ళందరికీ కూడా సమిష్టంగా అవిశ్వాస తీర్మానానికి కొద్దిసేపట్లో మేము లెటర్ ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ యొక్క మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం ఖాయం.
రైట్ అక్షయ్, ఓవరాల్గా రాజకీయ పరిస్థితులు, పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. అమరావతి వేదికగా గడిచిన వారం రోజులుగా పెద్ద ఎత్తున కార్పొరేటర్ల జాయినింగ్స్ కూడా ఉన్నాయి. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ప్రయత్నాలు చేసింది. తమ కార్పొరేటర్లు నిలుపుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారంతా కూడా కూటమి వైపు మొగ్గు చూపిన నేపథ్యంలో అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఇప్పుడు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఒకరోజు సభను ఏర్పాటు చేసి ప్రత్యేకమైన సమావేశాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆ సమావేశంలో మేయర్ తన విశ్వాసాన్ని పొందగలిగితే తిరిగి ఆమె కొనసాగుతారు. లేని పక్షంలో తమ బలాన్ని కోల్పోయినట్టయితే ఖచ్చితంగా కూటమి మేయర్ అభ్యర్థి తెరపైకి వస్తారు. ఎవరిని మేయర్గా నిర్ణయించాలనేది తర్వాత జరిగే ఎన్నికల్లో ప్రక్రియలో ద్వారా ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా కూటమి పార్టీలు అయితే మరికొద్ది సేపట్లోనే మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వబోతున్నాయి, నోటీసు ఇవ్వబోతున్నాయి. అక్షయ్.
ఓకే రవిచంద్ర.